హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కావ్య అప్పుని పోలీసులు కోర్టుకి తీసుకురావడంతో నిజం బయట పడుతుందా పడదా, రాజ్ సీనుని తీసుకు వస్తాడా లేదా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే పబ్లిక్ ప్రాసిక్యూటర్ కావ్యని బోన్లోకి రమ్మంటారు. నమస్తే జడ్జ్ గారు అని నమస్కారం పెడుతుంది కావ్య. మేడం, మీరు ఈ అపూర్వ వాళ్ళ అక్కే కదా అని అడుగుతారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. అవును, నేను అప్పు వాళ్ళ అక్కని అని అంటుంది కావ్య. సరే, మీరు అక్క అంటున్నారు కాబట్టి చెప్పండి, మీ అప్పు ఎలాంటి అమ్మాయి? తను చిన్నప్పటి నుండి ఇలా అవినీతిగానే ఉందా, లేకపోతే తర్వాతే ఇలా తయారయ్యారా అని అడుగుతారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. సార్, మీరు కావాలనే మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. మా అప్పు ఎలాంటిదో మాకు తెలుసు. దానికి చిన్నప్పటి నుండి ఒకరి డబ్బులకి ఆశపడడం కానీ, కనీసం ఒకరి డబ్బులు ఆశించడం కానీ ఎప్పటికీ అప్పుకి తెలీదు. చిన్నప్పటి నుండి చదువు మానేసి కూడా దాని కాళ్ళ కష్టంపైనే అది బ్రతికింది. పిజ్జాలు డెలివరీ చేస్తూ కష్టపడి తన డబ్బులతో తను డిగ్రీ కంప్లీట్ చేసింది. తర్వాత మా మరిది గారు కవిగారిని పెళ్లి చేసుకున్నాక మా కవిగారు కష్టపడి మా అప్పుని చదివించి పోలీస్ ఆఫీసర్ని చేశారు. అంత కష్టపడే వాళ్ళు లంచం ఎందుకు తీసుకుంటారు సార్, ఎందుకు తీసుకుంటారు అని అడుగుతుంది Kavya. Note this point your honour. అంటే వీళ్ళు బేసిక్గా మధ్యతరగతి కుటుంబం లేని వాళ్ళు కాబట్టి పోలీస్ ఆఫీసర్ అయిన తర్వాత లంచం తీసుకుంటే ఇంకా ఇంకా త్వరగా డబ్బులు రికవరీ చేసుకోవచ్చు, నేను పడ్డ కష్టానికి ప్రతిఫలం దొరుకుతుంది అని అనుకుని ఉంటారు. అందుకే అప్పు ఇలా లంచం తీసుకున్నారు. అపూర్వ గారిని లంచగొండిగా చెప్తుంటే ఎంతైనా తన తోబుట్టు కదా, అందుకే ఈ కావ్య గారు ఒప్పుకోవటం లేదు అని చెప్పి కావ్య ఏం చెప్పినా పాయింట్స్ డిఫరెంట్గా చెప్తారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఇంకా జడ్జ్ ఆ పాయింట్స్ అన్నీ నోట్ చేసుకుంటారు. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు రాజ్ శ్రీను ఉన్న లొకేషన్కి రీచ్ అవుతారు. ఇంకా శ్రీను దగ్గరికి వెళ్ళి వెంటనే తన్ని విడిపించుకొని రావాలనుకుంటే చుట్టూ రౌడీలు చుట్టుముట్టేస్తారు. రేయ్ ఎవర్రా నువ్వు అని చెప్పి రౌడీ రాజ్ని కొట్టబోతుంటే రాజ్ ఆ రౌడీలందరినీ బాగా కొడతాడు. కొట్టి ఇంకా శ్రీను కట్లు విప్పేసి బయటకు తీసుకువస్తాడు. అన్న, మా మా అమ్మకేం కాలేదు కదా అని అడుగుతారు శ్రీను. లేదు, మీ అమ్మకేమీ కాలేదు, ముందు నువ్వు కోర్టుకు వెళ్ళు, మీ అమ్మ కూడా కోర్టులోనే ఉన్నారు, కోర్టులో నిజం చెప్తేనే నువ్వు నిజాయితీగా బయటపడతావు, లేకపోతే అని అంటాడు రాజ్. లేదు లేదు, నేను నిజం ఒప్పుకుంటాను, ముందు మా అమ్మని నేను చూడాలి అని అంటాడు శ్రీను. సరే రా వెళ్దామని చెప్పి ఇంకలా కారులో తీసుకువెళ్తుంటే అప్పుడే ఒక పెద్ద రౌడీ రాజ్ తలపై గట్టిగా రాడ్డుతో కొడతాడు. ఒక్కసారిగా రాజ్ స్పృహ కోల్పోతాడు. ఇంకా శ్రీను అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ వాణ్ణి పట్టుకోండ్రా అని చెప్పి రౌడీలు చెప్పగానే వెంటనే రౌడీల దగ్గర నుండి పరిగెత్తుకొని పారిపోతాడు శ్రీను. అప్పుడే అటువైపుగా రేవతి వస్తుంది. ఇంకా రేవతి శ్రీనుని చూసి, సీను నువ్విక్కడున్నావా? నీకోసమే కదరా, నీకోసమే నా తమ్ముడు వెతుకుతున్నాడు అని అంటారు. అక్క అక్క నేను ఇప్పుడు త్వరగా కోర్టుకు వెళ్ళాలక్క, నేను నేను ఒకరిని నిర్దోషిని నిరూపించాలి, అమ్మ ఎక్కడుందో తెలుసుకోవాలక్క అని అంటాడు సీను. రా రా నిన్ను నేను కోర్టుకు తీసుకువెళ్తాను అని చెప్పి ఆటోలో రేవతి కోర్టుకు తీసుకువెళ్తుంది శ్రీనుని. ఇది ఇలా ఉండగా వాదోపవాదాలు అయిన తర్వాత డిఫెన్సివ్ లాయర్ అంటే అపూర్వ తరపు లాయర్, అప్పు తరపు లాయర్, మాకు కాస్త గడువివ్వండి your honour, సరైన సాక్ష్యాలని సంపాదించిన తర్వాత మీ ముందుకి ప్రొడ్యూస్ చేస్తాం అని అంటారు defensive lawyer. No more arguments and ఇంకా ఇంకా మీకు ఎక్స్టెండ్ చేయాలని కోర్ట్ అనుకోవటం లేదు, కాబట్టి ఎస్ఐగా ఉన్న మిస్ అపూర్వ లంచం తీసుకొని పట్టుబడ్డ నేరాన్న తనకి కఠిన కారాగార శిక్ష అని చెప్పి జడ్జ్ కరెక్ట్గా చెప్తుంటే ఆగండి అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ అటువైపుగా చూసేసరికి అక్కడ శ్రీను ఉంటాడు. శ్రీనుని చూసి కావ్య, అప్పు, కళ్యాణ్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ యామిని మాత్రం ఒక్కసారిగా రగిలిపోతుంది, షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇదేంటి అని చెప్పి అలా ఇంకా షాక్లో ఉండిపోతుంది యామిని. ఇంకా రేవతి అలా తీసుకువస్తుందనమాట శ్రీనుని. శ్రీను బోన్లోకి వస్తాడు. నమస్కారం సార్. సార్ నేను నేను చాలా పెద్ద తప్పు చేశాను సార్. అపూర్వ గారు లంచం తీసుకోలేదు, కానీ అది తీసుకున్నారని నాతో చెప్పమని కొంతమంది డబ్బిచ్చి నన్ను బెదిరించారు సార్, అందుకే నేను చెప్పాల్సి వచ్చింది సార్ అని మొత్తం నిజాలన్నీ కోర్టులో చెప్పేస్తాడు శ్రీను. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కావ్య, అప్పు, కళ్యాణ్. మరి నీతో అబద్ధం చెప్పించింది ఎవరు అని అడుగుతారు జడ్జ్. సార్ అంటే అది అని తడబడతాడు శ్రీను. ఇంకా వెంటనే జడ్జ్కి అర్థమవుతుంది. సాక్ష్యాలని పరిశీలించిన తర్వాత ముద్దాయి శ్రీను చూపించిన వీడియో ఎవిడెన్స్ ద్వారా ఇన్స్పెక్టర్ అపూర్వ ఎలాంటి తప్పు చేయలేదని, తను అవినీతిగా లంచం తీసుకోలేదని నిరూపించబడింది. ఈ శ్రీను అనే వ్యక్తిని under section fifteen of Indian Contract Act ప్రకారం కోర్షన్కి గురయ్యాడు. అంటే ఎవరో తనని బెదిరించి భయపెట్టి అపూర్వపై ఇలా నింద వేసేలా చేశారు. కాబట్టి ఆ అసలైన నేరస్తులు ఎవరు, ఇతని చేత ఎవరు బెదిరించారు అనే విషయాల్ని పోలీసు వాళ్ళని తెలుసుకోవని కోర్ట్ ఆజ్ఞాపిస్తుంది. ఎస్ఐ అపూర్వని నిర్దోషిగా విడుదల చేస్తుంది. అబద్ధం చెప్పి భయపడిన ఈ శ్రీనుకి యాభై వేల ఫైన్ వేస్తుంది. This court is adjourned అని చెప్పి డిగ్రీ పాస్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు జడ్జ్. ఇంకా అప్పు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే కావ్య అప్పుని వచ్చి హక్ చేసుకొని, అప్పు చూసావా, నిజాయితీ ఎప్పటికైనా గెలుస్తుంది, ఇంకా ఇంకా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా శ్రీనుని చూస్తూ కావ్య, చూసావా నీకు ఏం జరిగింది, నువ్వు చెడుని నమ్ముకున్నావు, ఆ చెడు నిన్ను చంపేయాలనుకుంది, ఇప్పుడు మంచిని నమ్మితే నీకు ఎప్పుడూ మంచే జరుగుతుంది. అవును ఇంతకీ రామ్ గారు ఎక్కడా అని అడుగుతుంది కావ్య. మేడం మేడం ఆ సార్ నన్ను కాపాడడానికి వచ్చారు, ఆయన్ని ఒకడు తలపై కొట్టాడు, ఆయన స్పృహ కోల్పోయాడు, కానీ నన్ను త్వరగా వెళ్ళమని సైగ చేసేసరికి నేను పారిపోయి వచ్చేసాను మేడం, రౌడీలు నా వెంట పడ్డారు అని చెప్తాడు శ్రీను. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే అంటే రామ్ గారు అని చెప్పి ఇంకా వెంటనే పరిగెత్తుకొని ఆ ప్లేస్కి వెళ్తుంది కావ్య. అప్పటికి అక్కడ రాజ్ ఉండడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అప్పుడే కరెక్ట్గా కావ్యకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో, మేము హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నామండి, లాస్ట్ ఫోన్ నంబర్ మీదే ఉంది, మీకు ఈ వ్యక్తి తెలుసా, ఒకరు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అని చెప్తారు. ఏంటి హాస్పిటల్లో జాయిన్ అయ్యారా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి వెంటనే కావ్య బయలుదేరుతుంది హాస్పిటల్కి. ఇంకక్కడ కొంతమంది అయితే హాస్పిటల్లో నించుని ఉంటారు. మీరు మీరు ఎవరు అని అడుగుతుంది. అమ్మా, ఒక వ్యక్తి కార్ దగ్గర స్పృహ కోల్పోయి పడి ఉన్నాడు, అందుకే అతన్ని మేము హాస్పిటల్కి తీసుకువచ్చాం అని అంటారు వాళ్ళు. ఇంక వెంటనే చూసేసరికి అక్కడ రాజు ఉంటాడు. పాపం వాళ్ళ వైపు చూస్తూ, చాలా thanks అండి, మీరు మీరు ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడారు అని అంటుంది కావ్య. ఇందులో మాదేముందమ్మా, ఎప్పుడు మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది. పాపం ఏమైందో ఆ అబ్బాయి అలా కళ్ళు తిరిగి పడిపోయి ఉన్నాడు. వెంటనే చూడగానే తలకి రక్తం వస్తుంది, అందుకే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువచ్చాం. సరే అమ్మా మేము వెళ్తామని చెప్పి ఇంకా అలా కొంతమంది కాపాడిన వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం కావ్య రాజుకి ఏం జరుగుతుందా అని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది.
అప్పుడే కరెక్ట్గా డాక్టర్ బయటికి వస్తారు. పేషెంట్కి సంబంధించిన వాళ్ళు అని అంటారు. అవును డాక్టర్ నేనే అని అంటుంది కావ్య. చూడండమ్మా, అతనికి బ్లీడింగ్ బాగా అవుతుంది, తలకి చాలా పెద్ద గాయమైంది, ఇంతకు ముందు కూడా ఇలాంటి ఇష్యూస్ ఏదో ఫేస్ చేసినట్టున్నారు, అతన్ని చూస్తే అర్థమైంది. సో అతనికి చాలా రిస్క్ ఎక్కువగా ఉంది, సో మీరు సైన్ చేయండి అని చెప్పి డాక్టర్స్ చెప్తారు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. లేదు, ఆయనకి ఏమీ అవ్వకూడదు, నా రాజు గారికి ఏమీ అవ్వకూడదు, ఆయనకేమీ అవ్వకూడదు. చూడండి డాక్టర్, ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, కానీ ఆయన బ్రతకాలి అని పాపం ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఓకే అమ్మా, మీరు చెప్తున్న దాన్ని బట్టి we will try our level best, okay మీరు సైన్ చేయండి. అండ్ దీనికి చాలా క్రిటికల్ థింగ్స్ ఉన్నాయి, ఆయన బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ అనేవి రెస్పాండ్ అవ్వడం ఆగిపోయాయి, కాబట్టి అతనికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటారు డాక్టర్. ఇవ్వండి డాక్టర్, ఏ ట్రీట్మెంట్ అయినా చేయండి, కానీ ఆయన బ్రతకాలి అని అంటుంది కావ్య. ఓకే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. ఇంకా కావ్య వెంటనే అపర్ణకి కాల్ చేస్తారు. అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏవండి అత్తయ్య గారు అందరూ రండి అని అంటారు. ఏమైంది ఏమైంది అపర్ణ అని అడుగుతారు సుభాష్. ఏవండి మన రాజుకి హాస్పిటల్లో జాయిన్ చేశారంటండి, మనం త్వరగా వెళ్ళాలి అని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇటువైపు యామిని కూడా విషయం తెలుసుకొని హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకందరూ రాజుకి ఏమవుతుందా అని పాపం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా డాక్టర్స్ అయితే రాజ్కి షాక్ ట్రీట్మెంట్ ఇస్తారు. అలా ఇంక చూస్తూ ఉంటుంది యామిని. ఇదేంటి ఇలా జరిగింది, అయినా ఏమీ అవ్వకూడదు, బావకి ఏమీ అవ్వకూడదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుందన్నమాట. అలా యామిని కూడా అప్పుడే కరెక్ట్గా ఇంకా డాక్టర్స్ బయటికి వస్తారు. డాక్టర్ అని అంటారు. గుడ్ న్యూస్, అతనికి ఇంకా ఎలాంటి ప్రమాదం లేదు. మేము షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ యాక్టివేట్ అయ్యాయి, కాబట్టి ఒక వన్ అవర్ తర్వాత అతను స్పృహలోకి వస్తారు, వెంటనే మీరు అతన్ని కలవచ్చు అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. ఇంకా వన్ అవర్ అయిపోతుంది. అలా ఇంకా కావ్య వాళ్ళు రాజ్కి మెలకువ వచ్చిందని రాజ్ దగ్గరికి వెళ్తారు. రాజ్ కళ్ళు తెరుస్తాడు. వెంటనే యామిని, ఇంకా మా బావని చూసావు కదా, వెళ్ళు, నీకు మా బావకి ఎలాంటి సంబంధం లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపో కావ్య అని అంటుంది. యామిని, పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు, ముందు నన్ను ఆయనతో మాట్లాడనివ్వు అని అంటుంది. ఎన్నిసార్లు చెప్పాలి, మా బావ గురించి నేను చూసుకుంటాను, నీకు అవసరం లేదు, వెళ్ళు అని చెప్పి యామిని చెప్తుంటే అప్పుడే కరెక్ట్గా రాజ్ కళ్ళు తెరుస్తాడు.
కళావతి అని అంటారు రాజ్. వెంటనే రాజ్ దగ్గరికి వస్తుంది కావ్య. ర- రామ్ గారు రామ్ గారు అని అంటుంది. కళావతి, ఎందుకు నన్ను రామని పిలుస్తున్నావు అని అడుగుతాడు రాజ్. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఇంకా అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడే అపర్ణ సుభాష్ కూడా ఇంకక్కడికి వస్తారు. నాన్న అని చెప్పి చూస్తుంటే అమ్మా మీరు అని చెప్పి వాళ్ళ అమ్మ వైపు చూస్తాడు. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. బావా ఏంటి వీళ్ళని అమ్మా నాన్న అని పిలుస్తున్నావు అని అడుగుతుంది. యామిని, నువ్వు నన్ను బావా అంటున్నావేంటి? నేను నేను రాజ్ కదా. అయినా నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని ప్రేమాని వెంటపడ్డావు. అదంతా నాకు ఇష్టం లేకే కదా నీకు దూరంగా వచ్చేశాను. అయినా ఎందుకు ఎందుకు ఇంకా నన్ను టార్చర్ పెడుతున్నావు అని అడుగుతాడు రాజ్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే షాక్ ట్రీట్మెంట్ వల్ల ఆయనకి మళ్ళీ గతం గుర్తుకు వచ్చింది అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. అంటే రాజ్ అని అంటుంది. ఇంకా యామిని, వద్దు, ఇంకేమి మాట్లాడద్దు, ప్లీజ్ దయచేసి నా ఫ్యామిలీ నుండి నన్ను వదిలే అని చెప్పి పాపం అపర్ణాదేవి వైపు చూస్తూ ఉంటాడనమాట రాజ్. నాన్న రాజ్, ఇన్నాళ్ళుగా నువ్వు గతం మర్చిపోయావని మేము ఎంత బాధపడ్డామో మాకు మాత్రమే తెలుసు నాన్న అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా నేను మన ఇంటికే మనం రావాలని చెప్పి అలా రాజ్ని డిశ్చార్జ్ చేసి రాజ్ వాళ్ళ ఇంటికి, కావ్య వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు కావ్య. అప్పుడే ఇంకా ఇందిరాదేవి అలా హ్యాపీగా రాజు వైపు చూస్తుంది. విషయం తెలుసుకున్న వెంటనే ధాన్యలక్ష్మి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రుద్రాని మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతూ, అంటే ఈ రాజుకి గతం గుర్తొచ్చేసిందన్నమాట అని చెప్పి చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే ఇంకా రాజ్ అండ్ కావ్య ఇద్దరికీ అలా హారతిస్తారనమాట ధాన్యలక్ష్మి. ఇంకా ఇందిరాదేవి హ్యాపీగా చూస్తారు. అలా అందరి సమక్షంలో కావ్య అండ్ రాజ్ మళ్ళీ తిరిగి ఇంటికి అడుగుపెట్టి రాజ్కి గతం గుర్తొచ్చిన తర్వాత కావ్య వైపు ప్రేమగా చూస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.